నమస్తే, మీరు చూస్తుంది జే సిక్స్ న్యూస్ మీడియా. ఇక డీటెయిల్స్ వస్తాయి. కాశ్మీర్లోని పహల్గామ్లో ఆ ప్రాంతంలో ఇటీవల జరిగిన ఉగ్రదాడిని తీవ్రంగా ఖండిస్తూ nandipet మండల కేంద్రంలో ముస్లింలు శుక్రవారం జమ్మూ నమాజ్ అనంతరం శాంతి ర్యాలీ నిర్వహించారు. జామే మసీద్ నుండి అంబేద్కర్ విగ్రహం వరకు సాగిన ఈ ర్యాలీలో పాకిస్తాన్ డౌన్ డౌన్, టెర్రరిజం నశించాలి, ఇండియా జిందాబాద్, హిందూ ముస్లిం బాయ్ బాయ్ అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పలువురు మత పెద్దలు, నాయకులు మాట్లాడుతూ దేశంలో మత సామరస్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని, అమాయకుల ప్రాణాలను బలిగొంటున్న ఉగ్రవాదాన్ని సమూలంగా అంతమొందించాల్సిన అవసరం ఉందని హితవు పలికారు. ఉగ్రవాదులపై కఠిన చర్యలు తీసుకోవాలని, దానికి కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలని, అందులో ముస్లింలు కూడా పూర్తి మద్దతు ఇస్తారని వారు భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ముస్లిం కమిటీ అధ్యక్షులు అహ్మద్ ఖాన్, అన్ని మసీదు అధ్యక్షులు, కాంగ్రెస్ ముస్లిం నాయకులు జమీల్, ఇసూబ్, ఖాదీర్, జావేద్, టీఆర్ఎస్ ముస్లిం నేతలు సయ్యద్ హుసేన్ పాషా, హుస్నుద్దీన్, కాంగ్రెస్ మండల అధ్యక్షులు మంద మహిపాల్, మాజీ ఎంపీటీసీ సిలిండర్ లింగం తదితరులు పాల్గొన్నారు. nandipet ఎస్ఐ చిరంజీవి ఆధ్వర్యంలో పోలీసులు ర్యాలీని పర్యవేక్షించారు. చూస్తూనే ఉండండి మీ జే సిక్స్ న్యూస్ మీడియా.
లఫంగా ముడగొడుకులు ఇట్లా చేయడం చాలా దురదృష్టకరము. మరి దీనికోసం మేము గవర్నమెంట్ కు సహకరిస్తాం. గవర్నమెంట్ దీని మీద తప్పకుండా యాక్షన్ తీసుకోవాలా. మోదీ ఎంబట మేము ఉంటాం. తప్పకుండా దీని గురించి మేము ఎంబ మీరు ముందు ఉంటే మేము వెనక ఉంటాం. తప్పకుండా ఆ లుచ్చ ముడకులకు శిక్షించాలా, వాళ్ళ మీద చర్య తీసుకోవాలని మా ముస్లిం కమిటీ nandipet మండల్ और మా టౌన్ టౌన్ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ అందరం అన్నదమ్ములా ఉంటున్నాము. ముస్లిం కానీ, హిందువులు కానీ, సిక్కు, ఈసాయి వీళ్ళందరూ అన్నదమ్ములా ఉంటున్నాము. వాళ్ళ రక్తం మాకు పనిచేస్తే మా రక్తం వాళ్ళకి ఇస్తాం, మా రక్తం వాళ్ళ మేము తీసుకుంటాం. అందరూ అన్నదమ్ములా ఉంటున్నాం. అందుగురించి తప్పకుండా పాకిస్తాన్ లుచ్చాలకు శిక్షించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మా కమిటీ నుంచి అందరికీ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ జై హింద్.
మొన్న జమ్మూ కాశ్మీర్లో పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రదాడిని ముక్తకంఠంతో ప్రపంచం మొత్తం ఖండిస్తుంది. ఈ ఇటువంటి దాడులకు క్షమించరాదు. ఉగ్రవాదులు ఎంతటి వారైనా, ఏ దేశస్తులైనా కూడా వారికి శిక్ష పడాల్సిందే. మేము అందరము భారతీయులం అందరము ఈ ప్రభుత్వానికి ఈ ఇటువంటి సమయంలో సహాయంగా సపోర్ట్గా ఉండాలా. అందరూ కలిసిమెలిసి ఈ ఉగ్రదాడిని ఖండించాలా. పాపం ఇరవై ఆరు మంది ఈ ఉగ్రదాడిలో చనిపోయారు. వారికి మన దేశం తరఫున, ప్రజల తరఫున సంఘీభావం తెలుపుతూ నందిపేటలో ఈరోజు ముస్లిం మైనార్టీ కమిటీ తరఫు నుంచి ఈ భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. చనిపోయిన వారికి కూడా నమాజులో దువా చేయడం జరిగింది. వారికి.
जम्मू कश्मीर पहलगाम में जो टूरिस्ट के ऊपर पाकिस्तान टेररिस्ट उनके ऊपर हमला करके छब्बीस आदमी को जान लेकर जो सो उनको उनके ख़ानदान को परेशान करे। लिहाजा आज उन पर माँ बाप पे क्या गुजर रही है उनको माँ को मालूम, उनके बेटे को मालूम। लिहाजा क्योंकि जो सो ये जान लेना हमला बहुत अच्छा नहीं है। हम कभी भी पाकिस्तान को जो सो जो भी टेररिस्ट मारे उनको जो सो पकड़ के सख्त से सख्त पकड़ के सजा दे के उनको जो सो उम्र कैद देना, लिहाजा उनको ख़त्म कर देना। लिहाजा आज हम ये रैली हम जो सो हुकूमत हाथ के पीछे रह, हुकूमत के साथ रह रहे, हुकूमत के पीछे हम रहते, लिहाजा उनको पकड़ कर सख्त सख्त सजा देना बोल के हम मुस्लिम माइनॉरिटी कम्युनिटी कम्युनिटी की तरफ से इजाज़त चाहते हैं।
इकट्ठा हुए हैं तमाम लोग। हमारा मकसद यहाँ पर मैं इकट्ठे ये है जो कश्मीर बाईस हमला हुआ उसी से हम यहाँ हुए हैं और ये हमला हुआ सख्त कार्रवाई, क्यों अगर ऐसे हमले हमारे मुल्क हैंगे तो फिर ये आके हमारे सामना पड़ेगा। अपील सख्त के खिलाफ आतंकवाद कार्रवाई को सख्त दी जाए, क्योंकि हिंदू का मुल्क है और चल मुस्लिम बल को सारे ऐसे भी उनका तो।
मैं ये कहना चाहता हूँ कि जो में जो और होगा ये हम लोग निकल जाए सब मजू मिल सीधे लोग रहे कशला से कार्रवाई।
చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం మీ J six news media. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.